Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు అంటే లైక్ మీరు మూవీస్ కూడా చేస్తున్నారు.
హుహు.
ఆర్టిస్ట్‌గా ఒక పక్కన ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఉన్నప్పటికీ బిజీగా అప్పుడప్పుడు మూవీస్ అడపాదడపా మూవీస్ కూడా చేస్తున్నారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా మూవీస్‌లోకి వెళ్దాం అలా థాట్ లేదా?
లేదండి. అంటే ఇంకా అంత ఆలోచించలేదు.
హ్మ్.
సో, ఏదన్నా వస్తే చూడాలి. యాక్చువల్‌గా సీరియల్స్‌లో కూడా బోలెడు వస్తన్నాయి ఆఫర్స్ కానీ, కంటిన్యూటీ రోల్ లేదనమాట నాకు.
హ్మ్.
నాకేంటంటే రోల్ అనేది కంటిన్యూగా ఉంటే మనం ఏదైతే వర్క్ చేస్తన్నామో దానికి అంటే ఏమంటారు? దానికి న్యాయం చేసినట్లుంటది.
హ్మ్.
ఏదో టైమ్ పాస్‌కి అప్పుడప్పుడు ఒకటి, అప్పుడప్పుడు ఒకటి పోతే అది దాని మీద రెస్పెక్ట్ ఉండదు నాకు తెలిసి. ఇంట్రెస్టు ఉండదనమాట. సో, చేస్తే నాది అదే కాన్సెప్ట్.
హ్మ్.
చేస్తే ఏ వర్క్ అయినా కూడా సరే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా చేయాలి. లేకపోతే సైలెంట్‌గా ఉండాల.
<chuckles>
సో, అట్లా. సో, ఇది కూడా ఏంటంటే ఆఫర్స్ కూడా జస్ట్ ఇన్‌స్టాగ్రామ్‌లో చూసి పింగ్ చేశారు.
హ్మ్.
సరే నాకు కంఫర్ట్ అనిపించింది కొంచెం వాళ్ళ మాట తీర్లు కానీ, నేను మెయిన్ అదే ఫస్ట్ చూస్తాను. వాళ్ళు ఎలా మాట్లాడతారు? ఏ ఉద్దేశంతో మాట్లాడతారని.
హ్మ్.
సో, నాకు అది ఓకే అనిపిస్తే నేను ఇంకా ముందుకెళ్తాననమాట.
మూవీస్‌లో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఒకవేళ సడెన్‌గా పవన్ సార్ మూవీలోనే ఒక ఆఫర్ వచ్చిందనుకోండి.
హుహు. ఆ! హ్మ్.
ఎలా ఉంటది?
ఎలా ఉంటది ఇంక?
ఒక మేనేజర్ కాల్ చేసి ఇలా పవన్ సార్ మూవీకి మీరు సెలెక్ట్ అయ్యారు.
హుహు. హుహు.
సో, మంచి సిస్టర్ క్యారెక్టరో లేకపోతే ఏదో ఒక క్యారెక్టర్ ఉంది అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి.
ఇంక ఎగిరి గంతులేయడమే ఇంకా.
ఆ! <chuckles>
ఇంకా అస్సలు ఇంకా ఏమంటారు, నీ లైఫ్‌లో బెస్ట్ మొమెంట్ ఏది అనేసనంటే, నేను 'pawan kalyan' అన్నయ్యని కలిసింది మాత్రం ఫస్ట్ నా బెస్ట్ మొమెంటే ఉంటది ఎప్పటికి.
హ్మ్.
అది ఎన్ని ఇయర్స్ అయినా కూడా సరే అదే the best moment ఉంటది.
హ్మ్.
ఇది సెకండ్‌కొచ్చేస్తదప్పుడు.
ఓకే. బిఫోర్ 'pawan kalyan' గారు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు యాక్చువల్‌గా అయితే వెంకటేష్ గారు చాలా ఇష్టం అన్నమాట.
అదేంటోనండి డెస్టినీ మీకు ఎలా క్రియేట్ చేస్తదంటే ఎవరిని కావాలి, ఎవరు మీ ఫేవరెట్ హీరో అయితే వాళ్ళని కల్పించేసేస్తది.
<laughs> అవును. సో, నేను అసలుకది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మీట్ అయ్యానన్నమాట వెంకటేష్ గారిని కూడా.
ఆ!
నాకు చిన్నప్పటి నుంచి నాకు వెంకటేష్ గారంటే తెలియని అభిమానము. ఆయన ఒక్కసారైనా చూడాలి అని ఉండేదన్నమాట.
హ్మ్.
సో, ఆయన్ని చూసాను. ఎప్పుడైతే ఈ జనసేన పెట్టారో అప్పటినుంచి నాకు 'pawan kalyan' గారు.
హ్మ్.
ఈ ఇద్దరిని మాత్రం నా లైఫ్ టైమ్‌లో ఒక్కసారన్నా చూడాలి. నాకేమో వాళ్ళతో పోయి మాట్లాడడం అవన్నీ అవసరం లేదు.
హ్మ్.
జస్ట్ అలా అంటే తనివి తీరా చూసుకోవాలి అన్న ఇది ఉన్నిందనమాట. బట్ వెంకటేష్ గారైతే మాత్రం ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అనమాట. ఇంకా 1 అవర్ ఫ్లైట్ మొత్తం సేమ్ ఫ్లైట్‌లో వెళ్ళాము ఇద్దరము.
ఓకే.
సో, ఇంకా పోతూ వస్తూ రాను పోను అంటే ఇట్లా ఆయన లేసినప్పుడు నేను వెళ్ళినప్పుడు చూసుకుంటానే ఉన్నాం అనమాట. ఇట్లా క్రాస్‌లో కూర్చొని ఉన్నాము.
ఓకే. ఓకే.
సో, కొంచెం అది కూడా మంచి మెమరీస్ అనే అనుకోవచ్చు.
హ్మ్. ఏం మాట్లాడారు ఫస్ట్ వెంకటేష్ గారితోటి?
వెంకటేష్ గారితో అహా! ఏం మాట్లాడలేదు. జస్ట్ ఆయన హాయ్ చెప్పారు. అంటే నేను హాయ్ చెప్పాను. నేను ఇట్లాగా నాకు మీరంటే చాలా ఇష్టం అండి అంటే, "ఓహ్! అవునా అమ్మా" అనేసనన్నారు. ఒక ఫోటో తీసుకున్నాను.
హ్మ్.
ఇంకంతే. దాని తర్వాత ఫ్లైట్‌లోకెళ్ళిన తర్వాత నాకు మీ ఆటోగ్రాఫ్ కావాలి అనేసనంట అంటే ఇంకాయన మరి నేనేం పేపర్స్ ఏం తెచ్చుకోలేదంటే నా దగ్గర టికెట్ ఉండే అనమాట.
ఆ!
అప్పట్లో ప్రింటౌట్స్ వచ్చేది టికెట్.
యెస్. యెస్. యెస్.
అది తీసుకొనెళ్ళేసిస్తే దాని మీద పెట్టారు. జాగ్రత్తగా పెట్టుకుంటావా అన్నారనమాట.
ఆ!
అయ్యో! ఏంటండి అలా అంటారే అనేసని చెప్పి ఇంకా అది ఒక్కటి అంతే ఇంకేం మాట్లాడలేదు ఇంకా.
<laughs> బేసిక్‌గా వెంకటేష్ గారు మూవీస్‌లో లానే బయట కూడా కామెడీ కామెడీగా మాట్లాడుతా ఉంటారు.
చాలా ఫన్నీగా ఉంటారు.
ఆ! సో, అందుకే మేబీ సెటైర్స్ వేస్తూ ఉన్నారేమో.
ఆ! అంతే.
<chuckles> ఓకే.
సో, ఇంకట్లా.
అండ్ తర్వాత మళ్ళీ ఎప్పుడు కలవలేదా?
లేదండి.
ఓకే. అండ్ రవితేజ గారిని మాత్రం రవితేజ గారిని మీరు కలవడం వేరు అక్కడ స్విస్‌లో.
హ్మ్. హ్మ్.
బట్ ఆయన మళ్ళీ మిమ్మల్ని కలవడం వచ్చి మిమ్మల్ని రికగ్నైజ్ చేసి ఇండియాలోకొచ్చి మిమ్మల్ని కలవడం అనేది చాలా గొప్ప విషయం గదా!
అవును. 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 నిజంగానే. అది చాలా అంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదది యాక్చువల్‌గా.
హ్మ్.
ఆయన ఎక్కడో మూల ఉన్నారసలకి. ఆయన కాల్‌లో ఉన్నారు.
హ్మ్.
నేను మా కజిన్స్ అందరూ నిల్చుకొనున్నామనమాట.
హ్మ్.
వీళ్ళు మిగతా వాళ్ళతో అంతా చూసి ఫోటోస్ తీసుకుందాం అనన్నారు. ఆ కార్నర్‌లో ఉన్న అతను ఫోన్ కట్ చేసి మరీ దగ్గరకొచ్చి మాట్లాడాడనమాట.
హ్మ్.
నాకది అంటే ఒక తెలియని హ్యాపీనెస్ వచ్చిందది. అంతే.
ఎలా అనిపించింది ఆ మూమెంట్ మీకు?
ఇంకంతే ఇంక చాలా హ్యాపీ అనిపించిందనమాట.
Star hero. I థాట్ అది 'వేదం' మూవీ టైమ్‌లో అనుకుంటా.
ఆ! వేదం మూవీ టైమ్‌లోనే.
మీరు కలిసింది 'డాన్ సీను'.
<clears throat> డాన్స్ సీనుకి.
అంటే ఆల్‌మోస్ట్ ఒక 1 ఇయర్, ఒక 1 ½ ఇయర్, ఒక 1 ఇయర్ దగ్గర దగ్గర.
అంతే. అంతే. 1 ఇయర్ అటు ఇటు అంతే.
అంతే.
ఆ వెకేషన్‌కొచ్చున్నాము. ఇంకప్పుడు కలిసామనమాట ఇంక.
యాక్చువల్‌గా 'డాన్ సీను' అంటే 2011లో వచ్చింది.
అటు ఇటుగా.
ఇమ్మీడియేట్‌గా 'వేదం' కూడా 11 ఎండింగ్‌కే.
అంతే. అదే.
హ్మ్. సో, ఒక హీరో దగ్గరకొచ్చి అదొక ఫ్యాన్ మూమెంట్ అనుకోవచ్చు.
సో, అది.
ఎందుకంటే రవితేజ గారు అనేసరికి అందరూ లైక్ చేస్తారు.
ఆ! అవును.
ఆయన ఎనర్జిటిక్ హీరో తను.
ఆ! మన ఇంట్లో మనిషిలాగుంటాడు మెయిన్.
యెస్. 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 మాట తీరు కూడా ఎలా ఉంటదంటే ఏదో 10 ఏళ్ల బడి పరిచయం ఉన్నట్లు మాట్లాడేసేస్తా ఉంటారు.
ఆ! ఆ! అది ఎంత క్లోజ్‌గా వచ్చి నాకిప్పటికి కూడా అది గుర్తుంది. అరే! అదేంటి మీరిక్కడున్నారు? మీరుండేది అక్కడ కదా!
కానీ అసలెంత అంటే మీలాంటి ఫ్యాన్స్ ఎంతోమంది ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే, ఆయన గుర్తుపెట్టుకొనొచ్చి పలకరించడం అనేది ఎంత పెద్ద విషయం గదా!
అనేసనన్నారనమాట. అయ్యో! ఆ! అది మెయిన్. హ్మ్. అవును. అది నాకు అంటే ఇప్పుడు అక్కడ పలకరియడం అంటే అక్కడ ఇంకెవ్వరు ఉండకపోవచ్చు కాబట్టి మేబీ అంటే ఇంపార్టెన్స్ ఇచ్చారేమో అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చి ఆయన చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ ఆయన చేశారంటే అది ఇంకా ఆయన గొప్పతనం అనే అనుకోవచ్చు.
సో, సింప్లిసిటీ.
అంతే.
ఎంత పెద్ద హీరోస్ అయినా గానీ, మన వాళ్ళు అనుకునేసరికి వచ్చి మాట్లాడిస్తారేమో.
అవును.
<chuckles> చాలా మంది తెలియక ఏంటంటే హీరోస్ అనేసరికి ఒక యాటిట్యూడ్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు.
ఆ! ఆ!
<chuckles>
కానీ ఆయనకి అవంతా చాలా సింపుల్‌గా ఉంటారు.
యెస్. తెలుసు. రవితేజ గారిని నేను ఒక్కసారే మీట్ అయ్యాను.
హ్మ్. ఓహ్!
ఆ ఒక్కసారి గూడా నాకు చాలా అంటే ఏదో బాగా ఆల్రెడీ మనం ఇంతకుముందు మీట్ అయ్యాం, చాలా పరిచయం ఉందన్నట్లు మాట్లాడారు నాతో.
హ్మ్.
<chuckles> యాహ్!
చాలా క్లోజ్‌గా మాట్లాడతారు.
యాహ్!
హ్మ్.
కాకపోతే నేను మీలాగా నన్ను ఆయన గుర్తుపట్టి పలకరించలేదు.
<laughs>
నేనే వెళ్ళి sir I am so and so అని చెప్పి నేనే పరిచయం చేసుకొని మాట్లాడాను.
అయ్యో! కానీ నెక్స్ట్ టైమ్ ఎళ్తే గుర్తుపడతారులెండి.
<laughs> అంతే అంటారా?
ఆ! పక్కాగా.
ఆ! సరే చూద్దాం.
<laughs> పక్కాగా.
గుర్తుపడితే మీకే కాల్ చేసి చెప్తాను నేను. <chuckles>
<laughs> హ్మ్.
ఓకే. అండ్ వన్స్ మీరు ఇన్‌స్టా అంతా follow, I mean insta influencer అయిన తర్వాత, ఒక ఫేమ్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఎప్పుడైనా మీరు చాలా ఎమోషనల్ అయిన సందర్భాలున్నాయా?
హుహు. హుహు.
లైక్ అంటే <smacks lips> ఏంటి నేను దేనికోసమో మొదలుపెడితే ఏదో జరుగుతుంది అని చెప్పేసి ఎప్పుడైనా అనుకున్నారా?
లేదండి.
హ్మ్.
ఎప్పుడూ లేదు.
హ్మ్.
నేను డే బై డే నేనింకా హ్యాపీగా ఉంటాననే గానీ, అరే!
హ్మ్.
అనవసరంగా స్టార్ట్ చేశామే అన్న థాట్ కూడా రాలేదు నాకెప్పుడు.
ఈ విషయంలో ఎటువంటి రిగ్రెట్స్ లేవు మీకు.
ఎప్పుడూ లేదు. బిందాస్.
జనరల్‌గా ఎందుకు అడుగుతున్నానంటే వన్స్ ఏదైనా స్టార్ట్ చేసిన తర్వాత జనరల్‌గా ఏంటంటే ఈ కామెంట్స్ చూసి గానివ్వండి, ఒక్కోసారి ఇప్పుడు మాకొచ్చే కామెంట్స్‌లో గూడా లక్కీగా నేను అంత దారుణమైన కామెంట్స్‌కి ఎప్పుడు గురి అవ్వడం జరగలేదు గానీ, కాకపోతే ఏదైనా కామెంట్స్ చూసినప్పుడు చిన్న చిన్న వాటికే <smacks lips> ఈ యాంకర్ ఏంటి ఓవర్ యాక్షన్ అలా ఏమన్నా చూసినా ఎందుకిలా మాట్లాడతారు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటదనమాట.
హుహు. హ్మ్. హ్మ్.
<chuckles>
కానీ ఇప్పుడేంటంటే మనం 100% అందరిని సాటిస్ఫై చేయలేం మనం.
యాహ్!
ఎవరికో ఒకరికి నచ్చకపోవచ్చు. అది మనమేం చేయలేం అది. అది వాళ్ళ మైండ్‌సెట్ అనుకోవాలంతే.
హ్మ్. అంతే కదా!
సో, లైట్ అనమాట. అనుకుంటే అనుకున్నారు ఏమైంది? వాళ్ళేమన్నా మన అత్తగారోళ్ళా? లేకపోతే మన ఫ్రెండ్సా? మన రిలేటివ్సా? మన ఫ్యామిలీనా?
హ్మ్.
కాదు. లైట్ అంతే.
బట్ ఇలాంటి మూమెంట్స్ ఏం లేవు కాబట్టి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏదైనా చెప్తారా?
అంటే లైక్ ఎట్లా అంటే ఇన్‌స్టాగ్రామ్‌లోనా? ఆర్ ఎల్స్ ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే సరే నేను టిక్‌టాక్‌ది చెప్తాను యాక్చువల్‌గా.
ఇన్‌స్టాగ్రామ్‌లో చెప్పండి ఫస్ట్. ఓకే.
నేను టిక్‌టాక్ స్టార్ట్ చేసినప్పుడు నా ఫస్ట్ వీడియో జనసేన ఫ్లాగ్ పెట్టుకొని చేశాననమాట.
హ్మ్.
సో, అది నాకు
జనసేన కోసమే స్టార్ట్ చేశారు.
ఆ! అట్లనే కూడా అనుకోవచ్చు. ఫస్ట్ వీడియో నాది జనసేనదనమాట.
హ్మ్.
సో, నైట్ పోస్ట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్‌కి చూస్తే ఇంచుమించు నాకు బాగా గుర్తుంది. 300,000 వ్యూస్‌కెళ్ళిపోయిందనమాట అది.
300,000 views.
300,000 views 1 night.
1 day. 1 night.
అంతే. నైట్ పోస్ట్ చేశాను పొద్దునకి.
హ్మ్.
సో, నాకది ఏంటంటే ఎక్కడ లేని బూస్ట్ ఇచ్చిందనమాట.
హ్మ్.
అరే! ఇది అంటే కొత్తగా ఒక దీంట్లోకెళ్ళినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరే ఉంటది.
హ్మ్.
సో, నాకు అదొక్కటి అది కొంచెం మంచి మెమరీ కిందకే పెట్టుకుంటా నేనది. అంటే అది కొత్త అకౌంట్ ఏక్దమ్ ఒకటేసారి 300,000 వ్యూస్‌కెళ్ళిందంటే ఇంకా బట్ కాకపోతే ఏంటంటే అక్కడ లక్కీగా బ్యాడ్ కమెంట్స్ అనేది లేవు అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు ఉన్న నెగెటివ్ మైండ్‌సెట్ అప్పట్లో అంత లేదనమాట. సోషల్ మీడియాలో అప్పుడు కొత్త కాబట్టి జనాలకి ఇది పెడితే ఏమనుకుంటారో అనేసి అని చెప్పి ఈవెన్ వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు కూడా అమ్మ నీకు అవసరమా ఇట్లాంటివి పెట్టేవాళ్ళే కానీ ఇప్పుడు ఏవైతే వస్తా ఉన్నాయో బూతులు కానీ అట్లాంటి బ్యాడ్ కమెంట్స్ అయితే అప్పుడు లేదు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.